వచ్చిండు శివాయి, చంపుతాం నరుకుతాం కబడ్దార్ బిడ్డ అంటుండు. ఏందట కాంగ్రెస్ సర్పంచులు కబడ్దార్, ఆ వచ్చేది మేమే మీ సంగతి చూస్తాం అంటుండు కేటీఆర్. ఈ వచ్చేది మేమే, వచ్చేది వచ్చేది లేదు, సచ్చేది లేదు, వచ్చేది మేమే కాబట్టి రెండు వేల ఇరవై మూడు మొన్న ఎన్నికలలో ఓడిపోయిన కాడ నుంచి అంటుండు కదే మేము వచ్చేది మేమే, వచ్చేది మేమే. అదేదో పంచాయతీ అప్పుడు వెనక వాడు నన్ను నిడువుర్రా, నన్ను నిడువురు, నన్ను నిడువురు అంటాడు వాడు. ఇడిచిపెట్టినాక ముందరకు వాడు మళ్ళీ మళ్ళీ వెనక్కి వస్తాడు. కేటీఆర్ బాబు సంగతి గట్లే ఉంది ఇక. ఈయన కూడా బాపు అనాల్సి వస్తుంది. ఆయన ఏం భ్రమలు ఉంటుందో అర్థమైతలేదు. ముఖ్యమంత్రి అయినట్టే ఫీల్ అయిపోతుంది. నిన్న ఇంకా నిన్న పెద్ద జోకు వార్త అది నేను ఏంది అసెంబ్లీకి సమాంతరంగా సమాంతర అసెంబ్లీ నిర్వహించుకుంటాం అనుకున్నాడు. మరి నిర్వహించడం లేదో దొరకలేదు నాకు ఆ వీడియో. కానీ సమాంతర అసెంబ్లీ అంటే ఏందో తెలుసా? చిన్న పోరగాళ్ళకు మనం స్కూల్ పిల్లలకి మాక్ అసెంబ్లీ అని నిర్వహిస్తాం కదా, అక్కడ కూడా ఒక స్పీకర్ని పెడతాం, డమ్మీ స్పీకర్ని, డమ్మీ ముఖ్యమంత్రి, డమ్మీ ప్రతిపక్ష నాయకుడు, జస్ట్ లొల్లు చేస్తారు గాయ గాయ పిల్లలతో కొంచెం వాళ్ళకి అవేర్నెస్ ఉండాలని. సేమ్ గట్లనే వీళ్ళు అసెంబ్లీకి పోరు, పోయి మాకు మైక్ ఇత్తలేరు, మాట్లాడిత్తలేరు, గర్భసంచలనం వస్తుందని ఆయన తెచ్చిపెట్టి ఉరికొచ్చారు. ఉరికొచ్చి ఏం చేసారు వీళ్ళు? మాక్ అసెంబ్లీ లాగా సమాంతర అసెంబ్లీ అట, ఒక స్పీకర్ పెట్టుకుంటారట, వీళ్ళే మాట్లాడతారట. గమ్మత్ అనిపించింది ఆ వార్త అంటే. మళ్ళీ అందరు నవ్వుకుంటారా నవ్వుకుర్రో ఏమో, మన అసలు ఆల్రెడీ వేసుకున్నాం కదా. జర్షేపు ఇగో కేటీఆర్ నేను ముఖ్యమంత్రి అని, ముఖ్యమంత్రి లెక్క నేను చేస్తాను నేనే జర్షేపు, హరీష్ రావు నేను ముఖ్యమంత్రి లెక్క చేస్తా అని ఆయన జర్షేపు అనుకున్నాం. అంత ప్లాన్ అయిపోయి మళ్ళీ ఏమైందో అంటే వీళ్ళే సపరేట్ ఓ పని చేయరాదు కేటీఆర్, ఓ సపరేట్ ఓ ప్రైవేట్ గవర్నమెంట్ నడుపుకో, ఇక ముఖ్యమంత్రి జీవితంలో అయ్యేటట్టు లేవు. హరీష్ రావు ఇట్లా తనలాడుతుండే ఏదైనా అవకాశం ఉందేమో అని ఎన్ని బొక్కలు చూస్తుండే, నేను ముఖ్యమంత్రి అయితేనేమో అని. నువ్వేమో ఆల్రెడీ ముఖ్యమంత్రి అవుతున్నా అని ఫీలింగ్ ఫీలింగ్లో ఉన్నావు. సపరేట్గా ప్రైవేట్ సర్కారు నడిపించుకో, ఊకెళ్ళలేదుగా. మేము ప్రత్యేక రాష్ట్రం తెచ్చినాం, ప్రత్యేక గవర్నమెంట్ చేసుకుంటున్నాం, మేము కాంగ్రెస్ సర్కారు నాకు నచ్చలేదు, మేమే గవర్నమెంట్ అనురు. ఇక వాడు కూడా డమ్మీ పోలీస్ స్టేషన్ పెట్టిండు చాలా రోజులు, police station direct dummy toll గేట్లు పెట్టిర్రు. గట్లే నువ్వు డమ్మీ గవర్నమెంట్ నడిపించుకో. అయ్యో వాగు వంకలు తెలియని సీఎం కేసీఆర్ నీళ్ళ గురించి చెప్తాడా? కేసీఆర్ నీళ్ళ గురించి చెప్తాడా? మరి కేసీఆర్ వచ్చి నీళ్ళ గురించి చెప్పాలి కదా, ఎందుకు రాడు? కౌరవ సభ బూతుల సభ అని ఫైర్. బీఆర్ఎస్ సర్పంచులు ఇట్లు ఇంట్లో పంటం అంటే నడవదని వ్యాఖ్య. మంచోడు చెడ్డోడిని చూడొద్దు, చెడ్డోడని చూడొద్దు, కారు గుర్తు ఓటేయాలని పిలుపు. జనగామలో పార్టీ మద్దతుతో గెలిచిన సర్పంచులు వార్డు మెంబర్ల సన్మానం. కాంగ్రెస్ సర్పంచ్లకు ఖబర్దారని చెప్తున్నా వచ్చేది ఎన్ని అంటుండు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడేమో కేంద్రం ఏమి ఏది గుండు సున్నా గాడిద గుడ్డిస్తుంది కేంద్రం, రాష్ట్రాలకు వాళ్ళ దగ్గర నుంచి గుండు సున్నా వచ్చినాయి అని చెప్పి కేసీఆర్ చెప్పిండు. మళ్ళా మొన్న వీళ్ళ హరీష్ రావు ఏమంటాడు, రాష్ట్ర ప్రభుత్వంతో దొరికే ఏం లేదు, అన్ని కేంద్రం నుంచే పైసలు వస్తాయి, బాజాప్తా గ్రామ పంచాయతీ నడుస్తాయి అంట.
సో వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ మొత్తం గెలిచి సర్పంచులు ఎగిరెగిరి పడుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కానీ మళ్ళీ వచ్చేది మేమే, మీ సంగతి చూస్తాం, కబడ్దార్ అంటే ఏం మనిషివే నువ్వు, ఉందా తనని కాపాడుకో. ఇంకా సర్పంచ్లను బెదిరించలేదా కదా, సర్పంచ్ అంటే ఊర్లే ఆ పార్టీ మద్దతు ఈ పార్టీ మద్దతు బొంగు బొష. ఇక నాకు బూతులు వస్తున్నాయి కానీ ఏదో మీ మద్దతుతోటి మీ ముఖాలతోటి గెలిచిన సర్పంచ్ కాదు. అంటే కాంగ్రెస్ కూడా ఏ పార్టీ అయినా సింబల్ చూసి ఓట్లు లేరు ఊళ్ళే. పాపం ఆ పోరాడు కష్టపడుతున్నా లేదా, ఊళ్ళో తిరిగిండా లేదా, మంచి పని ఎప్పుడైనా చేసిండా, పెద్ద మనుషులకు పింఛన్ ఇప్పించిండా, ఎంఆర్ఓ ఆఫీస్లో పంచాయతీ ఇప్పిండా, నాలుగు విషయాలు ఏమైనా చూసిండా లేదా, ఊరు గురించి ఏమైనా అయితే తీసుకొచ్చాను కొట్లాడిండా లేదా, ఇవన్నీ చూస్తారు. ఏ పార్టీ అని చూడరు. చదువుకున్నాడా లేదా, తెలివైనోడా లేదా, మంది కొంపలు ముంచేటోడా, సంసారాలు నిలబెట్టుకోవడా చూసి ఓట్లు ఎత్తారు ఊర్లలో. మీ లెక్క కబడ్దార్ కోసేస్తాం పొడిచేస్తాం అంటే గెలిపియలే. అది మీ వల్ల గెలిచిన వాళ్ళు కాదు, వాళ్ళ వల్ల గెలిచిన వాళ్ళు కాదు. ఏదో మీరు మీ సమరానికి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అని చెప్పుకుంటారు. వాళ్ళు మా ఊర్లో సర్పంచులు. ఇక వాళ్ళని నువ్వు చూసేది ఏం లేదు, పడగొట్టేది లేదు. చిన్న సర్పంచ్ బెదిరిస్తున్నావు, నువ్వే మనిషి, నువ్వు ముఖ్యమంత్రి అవుతావు. మళ్ళీ మంత్రివో ఎమ్మెల్యే కాదు చూద్దాం, సిరిసిల్లనే గెలిచినట్లేవట. ఇప్పుడు భయానికి వణికి సిరిసిల్ల తిరుగుతున్నాడు. మొన్నదాకా సిరిసిల్ల కూడా పత్తకలేడు. అయ్యా కవితక్క పార్టీ అయితే చెప్పినా కదా, రాహుల్ గాంధీ హౌ గాడు అంటే రేవంత్ అనే హౌ గాడిని మన మీదకి వదిలాడు. ఏం భాష యూట్యూబ్ కేటీ రామారావు మొత్తానికి యూట్యూబర్ అయిపోతుండు రాను రాను. How God అట అంటే మనం ఇప్పుడు యూట్యూబ్లో తమిళ పెడతాం కదా, హౌలా గాడు అని అంటే బూత్ పదం అవుతుంది, యూట్యూబ్ ఏడా గైడ్ లైన్స్ విరుద్ధం అవుతామని హౌలా గాడు దాంట్లోకి లా తీసేసి హౌ గాడు అని పెడతాం కదా, హౌ గా భౌత్ అంటాం. తెలంగాణ ఈ తప్పును ఆయన నడిబజార్లో ఉరితీయాలి. ఈ తప్పునకు తెలంగాణ తెచ్చినందుకు కేసీఆర్ ఉరితీస్తారా? రేవంత్ కరిసేలా ఉన్నాడు, ఇంట్లోనే కట్టేయాలని గీతముకు చెబుతున్నామని కేటీఆర్ అంటుండు. మొత్తం ఆ వాళ్ళ కవితనే చెప్పింది, రామన్న నువ్వు హరిశన్నం చూసి నేర్చుకో, మెయిన్ స్ట్రీమ్ మీడియాను శాటిలైట్ ఛానల్ మేనేజ్ చేస్తాడు, నువ్వు యూట్యూబ్ ఛానల్ ఎంబడబడ్డు అని చెప్పి. నువ్వు ఒక యూట్యూబర్ అయితే రాను రాను నాకు తెలిసి ఈయన మంచి యూట్యూబ్ స్టార్ అవుతాడు, మా అందరికి కాంపిటీషన్ ఇస్తాడు. మంచి ఒక ఇన్స్టా అకౌంట్ ఓపెన్ చేసుకొని ఫేస్బుక్ దాంట్లో మంచి పైసలు వస్తాయి. ఈ ఎమ్మెల్యే ఈ పంచాయతీ అంత అవసరం లేదు రామన్న, అనవసరంగా ఈ ముఖ్యమంత్రి అయ్యేటట్లేవు అయ్యేటట్లేదు పోయేటట్లేదు. మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది, మా లెక్క ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకో, గిట్లే నా లెక్క మొత్తుకో, మంచి యూట్యూబర్ అయితే రెవెన్యూ వస్తుంది.